స్క్రీన్ కూడా చెప్పి మనకు అది కూడా పంపుతున్నారు, లింక్ పంపుతున్నారు కనుక దాంతో మన స్క్రీన్ ఏర్పడి మూడు గంటలు పెద్ద ముచ్చటే కాదు. ఇప్పుడు మీరు వచ్చి గంట గంటన్నర కానీ ఇంకో గంటన్నర ఎక్కువ కూర్చుంటాం, అంతకంటే ఎక్కువ టైం కాదు కనుక.
రాజశేఖర్ రెడ్డి పెద్ద పెద్ద నాయకులు కదా, అట్లాంటి వాళ్ళని కూడా ఎదుర్కొని మనం అందరం కూడా కూర్చొని మళ్ళొకసారి దాని గురించి మనం అందరం కూడా నెమరేసుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరు కూడా మళ్ళొకసారి మాలాంటి జూనియర్లకు దయ ఈనరి అవి కూడా మంచిగా ఆ రోజు ఎగ్జిబిషన్లో పెడదాం. ఆ రోజు మన ఉద్యమ టైంలో ఫోటోలు పెట్టుకుందాం. మన
అధ్యక్షులు రేపు జరిగే దీక్షా కార్యక్రమం గురించి షెడ్యూల్ ఏదైతే పార్టీ ఇచ్చిన షెడ్యూల్ ఉన్నదో ఆ షెడ్యూల్ పూర్తి స్థాయిలో వివరిస్తారు. అందరూ కూడా వారికి క్లాప్ ద్వారా welcome చెప్పాలని కోరుతూ.
రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు మాజీ మార్కెట్ చైర్మన్ తోక బాపిరెడ్డి గారు, పీసీఎంఎస్ చైర్మన్ సతీష్ గారు, ముఖ్య నాయకులందరికీ మా గౌరవ మాజీ జెడ్పీటీసీలు, గౌరవ మాజీ ఎంపీపీలు గారు ఇక్కడ నచ్చినప్పుడు ప్రకటించారు. మా బండి గారితో మాట్లాడుతారు. అక్కడ చిన్న ప్రాబ్లం వచ్చింది కదా, అట్లా ఎలక్షన్ వస్తే అట్లా పెండింగ్ ఉంది కాబట్టి పద్దెనిమిది మండలాలు పాతే అనుకుందాం. పద్దెనిమిది మండలాల నుంచి మండలానికి ఒక వంద మంది, మండలానికంటే పద్దెనిమిది వందల మంది అవుతారు. ఐదు మున్సిపాలిటీ నుంచి అసలు మున్సిపాలిటీ నుంచి బాగా వెళ్ళరు కనుక మనకు ముఖ్య నాయకులు కానీ మనిషికి ఒక మున్సిపాలిటీకి ఒక యాభై మంది అంటే రెండు పది నుంచి ఒంటి గంట వరకు కూర్చుందాం. సీడీ కూడా పంపుతున్నాం, సీడీ వేస్తే కూడా అందరికీ
అవును. ఓకే, పెడతా పెడతా చెప్తా.
దానికి ఒక స్క్రీన్ పెట్టిద్దాం. స్క్రీన్ తెలంగాణ ఉద్యమం ఏంది, అలా తెలంగాణ కేసీఆర్ ఎట్లా కొట్లాడిండు అంటే అప్పుడు డాక్టర్గా ఉండి కూడా నాయకుడు కాకుండా కేసీఆర్ కోసం కేసీఆర్ ఇప్పుడు ఢిల్లీలో పోయి దీక్ష పడితే ఢిల్లీ పోయిండు, ఇక్కడ దీక్ష తీసుకున్నప్పుడు ఇక్కడే పడి ఉండు, అవన్నీ జ జరిగిన చూసిండు కనుక ఆయన నరనరాని ఇప్పుడు తెలంగాణ అయిపోయింది. ఇప్పుడు నాకంటే ఎక్కువ తెలంగాణ ఆయన లోపల అయిపోయింది. కేసీఆర్ ఏ విధంగా చేసిండో కేసీఆర్ మీద అంత గౌరవంతో ఉన్నాడు కనుక మనం కూడా దీన్ని మంచి సక్సెస్ చేసుకోవాలి మన జిల్లా లెవెల్లో. ఎందుకంటే మనకున్నాయి పద్దెనిమిది మండలాలే కానీ ఈ రెండు రెండు మండలాలు మరి అట్రమ్మని చెప్తున్నారు, ఇట్రమ్మని చెప్తున్నారు అని చెప్తున్నారు. ఏది వేములవాడలో సిరిసిల్లకు రమ్మన్నారంటే ఈ రెండు మండలాలు మనకున్నాయి కనుక ఈయన మన ఎవరు రవిశంకర్ గారి రెండు మండలాలు కూడా కరీంనగర్ రమ్మన్నాడు, కేటీఆర్ వస్తున్నట్టు కరీంనగర్కు. అంటే నేను చెప్పినాను మా జిల్లాలో మా రెండు మండలాలు మాకు ఇడిచిపెట్టేస్తున్నారు మీరు కడపని మీరు వర ఇప్పుడు ఇక్కడ నుంచి బాబురెడ్డి గారు వచ్చారు, ఆయన ఇన్ఛార్జ్ గారు లేరు, బయట కేరళ పోయిన ఆయన కూడా రాలేదు. బయట మండలం నుంచి వచ్చారు ఎవరైనా?
వచ్చారు. అయితే మేడిపల్లి మండలం నుంచి మొత్తం ఇటే వచ్చేటట్టు మన జిల్లా ఒకటి ఏంటంటే ఒక పది ఫీట్లది ఒకటి కటౌట్ చేపిద్దాం సార్ పెద్దది, ఇక్కడ తెలంగాణ తల్లి పక్కకు పెట్టి పాలాభిషేకం చేసేటట్టు, ఆ పక్కకు ఉండేటట్టు దాని హైటు తెలంగాణ తల్లి హైట్ అటు వచ్చినట్టు పెడదాం.
వాళ్ళ.
దాన్ని కూడా అది ఒకటి కటౌట్ తయారు చేయించుకున్నాం. ఆ విధంగా ఏర్పాటు చేసుకొని అన్ని విధాల మనకు కూడా ఎక్కడ కూడా తక్కువ కాకుండా అన్ని విధాల కూడా మన జిల్లా ముందుండే విధంగా మీ అందరి సహాయ సహకారంతో ముందుండే విధంగా ఏర్పాటు చేసుకున్నాం. చేసుకుని ప్రోగ్రాం కరెక్ట్ పది శ్రీకాంత్ చెప్పిండు ఒకటి సార్ కష్టపడే
అదృష్టం బాగుండి మీ అందరు తెలుసుకోవచ్చు. రెండు వేలు ఆలోచిస్తే కూడా నాకు ఇప్పటికి కూడా రొమ్ములు నిలుస్తుంటాయి, అంత గొప్ప చరిత్ర అది. సార్ బెడ్ మీద ఎగిరి కింద బ్యాగులు చుట్టినాం, అనే ఇన్ఫెక్షన్ వచ్చి చలి జ్వరంతో. ఈ చరిత్ర అంతా మనం మర్చిపోయినాం, ఈ మధ్య ఎవరికి చెప్పలేము మనం అసలు. అందుకొరకే ఈ ఈ ఈ రోజు ఆ రోజు మీరు మళ్ళీ ఒకసారి చరిత్ర గురించి అందరికి చెప్పాలి. ఈ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడొద్దు మనం, అది వేస్ట్, అది వేస్ట్ కాదు. అంటే ప్రాబ్లం ఏమైందంటే ఇప్పుడు దరిద్రం దేశానికి కేసీఆర్ గారి గురించి మాట్లాడిన తర్వాత ఈయన గురించి మాట్లాడిన సిగ్గైతుంది కూడా నాకు. ఎందుకంటే ఈ ఉద్యమ స్ఫూర్తి భవిష్యత్తులో పిల్లలందరికీ తెలవాలి ఎంత గొప్ప ఉద్యమ స్ఫూర్తి అని చెప్పి. పద్నాలుగేళ్ళు ఎవరికి మనం ఆలోచన చేయండి ఇప్పుడు ఒకసారి ఆలోచన. మనం గత పదేళ్లలో
దీక్షా దివస్ కోసం ఇరవై తొమ్మిది నాడు జరిగే కార్యక్రమానికి సన్నాహ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. జగిత్యాల జిల్లా పద్దెనిమిది మండలాల నుంచి ఐదు మున్సిపాలిటీ నుంచి కూడా ముఖ్య నాయకులు అందరూ వచ్చి కూడా వారి సూచనలు సలహా ప్రకారం ఇరవై తొమ్మిది నాడు పది గంటలకు స్టార్ట్ చేసి కరెక్ట్ టైం ఏంటని చెప్తామని చేస్తామని చెప్పిన వాళ్ళు కూడా పది గంటల నుంచి ఒంటి గంట వరకు జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం వక్తలు కూడా మాట్లాడే వాళ్ళు కూడా ప్రతి మండలం నుంచి ఒకరిద్దరితో మాట్లాడిస్తాం. మూడు గంటల టైం ఉన్నది కనుక టైం మెయింటైన్ చేస్తారు. అట్లా పది గంటలకు వస్తే ఒంటి గంట దాకా చేసి ప్రతి మండలం నుంచి ఒక ఇద్దరు మాట్లాడే విధంగా ప్రతి మండలాల నుంచి ఒక వంద మందిని, పద్దెనిమిది మండలాలు ఐదు మున్సిపాలిటీస్ ఉన్నాయి. మున్సిపాలిటీస్ ఒక యాభై యాభై రెండు వందల యాభై అంటే రెండు వేల ఐదు వందల రెండు వేల యాభై మంది మనకు మొత్తం అయ్యేటట్టు చేసినాం కనుక ఎక్కువ కూడా వచ్చే వాళ్ళని రమ్మని చెప్పినాం. మినిమం అయితే అంత మనం టార్గెట్ పెట్టాం కనుక రెండు వేల మందితో మేము దీక్షా దివస్ చేయడం కోసం పూర్తి స్థాయిగా కేసీఆర్ ఆనాడు దీక్ష ఏదైతే కరీంనగర్ నుంచి బయలుదేరిపోతుంటే అరెస్ట్ చేసుడు అలుగునూరు చౌరస్తా మీద ఆనాడు నేను కూడా అయ్యప్ప దీక్షలు ఉన్నా. దీక్షల నుండి చెప్పులు లేవు కాళ్ళగా పోలీసులు గేటు గుంజుతుంటే సార్ది గేటు తీస్తుంటే గేట్ కడ్డం పడితే ఇప్పుడు నా మిత్రుడు వెంకట్రావు గారే dsc ఎస్పీ ఉండే ఏఎస్పీ ఉండే ఆయన నా క్లాస్మేట్ ఆయన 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 మొహం చూడకుండా కాళ్ళు తొక్కి నా కాళ్ళు తొక్కితే ఏలు కూడా వలిగినప్పుడు ఇప్పుడు కేటీఆర్ అంటే పక్క తీసుకుపోయి ఇప్పుడు కొంచెం ట్రీట్మెంట్ చేయించి పంపించడం జరిగింది. అవన్నీ గుర్తు చేసుకొని ఇరవై తొమ్మిది నాడు ఏదైతే ఎమ్మడి ఫాలో అయినాం అదే దీక్షలో అన్నం లేదు ఏం లేదు. వరంగల్ పోయినా వరంగల్ నుంచి పోయారు వరంగల్ నుంచి అక్కడ పోలీసు వాళ్ళు ఆపేసి సార్ను ఖమ్మం తీసుకుపోయారు. అంత ఎంత అరాచకమెంట్ చేయాలో చేసిన అన్నాడు కనుక అవన్నీ చూసినాం కనుక ఆనాడు దీక్షా దివస్ ఏదైతే ఉన్నదో దీన్ని సక్సెస్ చేయడం కోసం మా శ్రేణులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మేము అందరం వస్తామని చెప్పి సిద్ధమయ్యారు. ఆనాడు పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం కోసం సిద్ధంగా ఉన్నాం కనుక ఈ దీక్షా దివస్ది కార్యక్రమం ఇలా సన్నాహ కార్యక్రమం పూర్తి చేసినాం. ఇరవై తొమ్మిది నాడు కూడా పూర్తిగా కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటామని పూర్తిగా తెలియజేస్తాం.